హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఆర్టికల్స్ అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. ప్రీవియస్గా ప్రీవియస్ అనే కాదు, ప్రతి టెట్ పేపర్లో కూడా ఇంగ్లీష్కి సంబంధించి ఆర్టికల్స్ నుంచి వన్ బిట్ అయితే పక్కా వస్తుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇందులో వచ్చేటువంటి రూల్స్ కనుక మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఆర్టికల్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఆర్టికల్స్ అనేవి టూ టైప్స్. ఒకటి డెఫినెట్ ఆర్టికల్, ఇంకొకటి ఇండెఫినెట్ ఆర్టికల్. డెఫినెట్ ఆర్టికల్ అనేది the, indefinite articles అనేవి టూ ఉన్నాయి, అవి ఏ అండ్ యాన్. ఇప్పుడు మనం ఇండెఫినెట్ ఆర్టికల్స్ని గురించి డిస్కస్ చేద్దాం. ఇండెఫినెట్ ఆర్టికల్స్ ఏ యాన్ కదా, ఏ ఎక్కడ యూజ్ చేయాలి? A is used before a singular word that begins with a consonant sound. ఏని మనం కాన్సోనెంట్ సౌండ్ ముందు యూజ్ చేయాలి. Next article an is used before a singular word that begins with a vowel sound. An మనము వోవెల్ సౌండ్కి బిఫోర్ యూజ్ చేస్తాం. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది సౌండ్, అక్కడ వచ్చేటువంటి లెటర్స్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ యూరోపియన్. యూరోపియన్లో స్టార్టింగ్ లెటర్ ఈ, ఈ అనేది వోవెల్ అయినప్పటికీ సౌండ్ అనేది కాన్సోనెంట్ సౌండ్ కాబట్టి యాన్ కాదు ఏ యూరోపియన్ అని చెప్పాలి. నెక్స్ట్ ఇంజనీర్. ఇంజనీర్ అనేది ఓవెల్ కాబట్టి, ఓవెల్ సౌండ్ కాబట్టి an engineer. Next fan, a fan, a hotel, an old man. Friends, ఇప్పుడు మనం యూసేజ్ ఆఫ్ ఇండెఫినెట్ ఆర్టికల్స్ గురించి డిస్కస్ చేద్దాం. అంటే ఇండెఫినెట్ ఆర్టికల్ని ఎక్కడ ఉపయోగించాలి అని. ఈ రూల్స్ మనం గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతాము. ఇందులో first one before common nouns. Common నౌన్స్కి ముందు మనం ఇండెఫినెట్ ఆర్టికల్స్ని ఉపయోగిస్తాము. For example a boy, a friend, an island. ఇక్కడ చూడండి గ్రీన్లాండ్. గ్రీన్లాండ్ అనేది ఐస్లాండే, కానీ పర్టికులర్గా దీన్ని చెప్తున్నాం కదా, సో ఇక్కడ మనం ఇది ప్రాపర్ నౌన్ అవుతుంది. ప్రాపర్ నౌన్కి ముందు మనం ఎటువంటి ఆర్టికల్ యూజ్ చేయకూడదు కాబట్టి గ్రీన్లాండ్కి బిఫోర్ మనము ఆర్టికల్ అనేది ఉపయోగించకూడదు. బాయ్, గర్ల్, మ్యాన్, ఉమెన్ ఇవన్నీ కూడా కామన్ నౌన్స్ కాబట్టి ఇటువంటి కామన్ నౌన్స్కి ముందు మనం ఇండెఫినెట్ ఆర్టికల్స్ అయినటువంటి ఏ యాన్ని ఉపయోగించాలి.
Next rule, before proper nouns when they indicate surname or tail name. ఇందాకే చెప్పాను, ప్రాపర్ నౌన్కి ముందు మనం ఎటువంటి ఆర్టికల్ ఉపయోగించకూడదు, కానీ టైల్ నేమ్ లేదా సర్నేమ్ ముందు ఉపయోగించవచ్చు. ఇక్కడ చూద్దాం, మిస్టర్ ప్రసాద్ చాగంటి. మిస్టర్ ప్రసాద్ చాగంటి, దీని ముందు మనం ఇది ప్రాపర్ నౌను, సో అందుకనే ఇక్కడ ఎటువంటి ఆర్టికల్ని ఉపయోగించకూడదు. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ప్రసాద్ అనేది లేదు, మిస్టర్ చాగంటి. చాగంటి అనేది సర్నేమ్ కదా, సో ఇలా సర్నేమ్కి బిఫోర్ మనము ఈ ఇండెఫినెట్ ఆర్టికల్స్ అయితే ఉపయోగించవచ్చు. ఏ మిస్టర్ చాగంటి అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ బిఫోర్ ప్రొఫెషన్స్. ప్రొఫెషన్స్ ముందు మనం ఆర్టికల్ని ఉపయోగించవచ్చు. For example, a teacher, an engineer, a doctor, an accountant. Next before quantities. Quantities a litre, a metre, a gram, a dozen, a pair, a couple, ఇటువంటి వాటి ముందు మనము ఆర్టికల్ని, ఇండెఫినెట్ ఆర్టికల్ని ఉపయోగించవచ్చు. ఫ్రెండ్స్, ఈ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇక్కడ ఏ లేదా యాన్ ఏదైనా రావచ్చు. గుడ్, బ్యాడ్, గ్రేట్ ఇటువంటి వర్డ్స్ వచ్చి దాని తర్వాత ఆబ్జెక్ట్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ ఇండెఫినెట్ ఆర్టికల్స్ని ఉపయోగించవలసి ఉంటుంది. ఆబ్జెక్ట్ లేకపోతే ఆర్టికల్ని ఉపయోగించకూడదు. For example, Shivaji was a great warrior. ఇక్కడ గ్రేట్ తర్వాత వారియర్ అనేటువంటి ఆబ్జెక్ట్ ఉంది కాబట్టి ఇక్కడ మనం ఏ అనేటువంటి ఆర్టికల్ని ఉపయోగించాం. Second one, Shivaji was great. Great తర్వాత ఎటువంటి ఆబ్జెక్ట్ లేదు కాబట్టి ఇక్కడ ఆర్టికల్ని ఉపయోగించకూడదు. Next third one, Shivaji the great fought against Mughals. ఇక్కడ పర్టికులర్గా మొఘల్కి వ్యతిరేకంగా పోరాడాడు, ఫైట్ చేశారని చెప్తున్నాం కాబట్టి ఇక్కడ ద అనేటువంటి డెఫినెట్ ఆర్టికల్ని ఉపయోగించాము. సో ఇట్లా ఈ విధంగా మీరు నేర్చుకున్నట్లయితే ఆర్టికల్ ఎక్కడ ఉపయోగించవచ్చు, ఎక్కడ డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది, ఎక్కడ అసలు ఆర్టికల్ రాదు అనేది ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. Next what, how, such, many ఇటువంటి వర్డ్స్ వచ్చి సింగులర్ ఆబ్జెక్ట్ వస్తే అప్పుడు మనం ఏ లేదా యాన్ అనేటువంటి ఆర్టికల్స్ని ఉపయోగిస్తాం. For example, what an innocent man he is. ఇక్కడ మ్యాన్ అనేది సింగులర్ ఆబ్జెక్ట్, ఇక్కడ ఇన్నోసెంట్ అనేది వోవెల్ సౌండ్ వస్తుంది కాబట్టి యాన్ అనేటువంటి ఆర్టికల్ వచ్చింది. Next how an excellent performance it is, ఇక్కడ an. Next she is such a nice girl. Friends, ఈ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎక్స్క్లామేటరీ మార్క్ ఉన్నట్లయితే అక్కడ మనము ఏ లేదా యాన్ అనేటువంటి ఆర్టికల్ని ఉపయోగించాలి. సింగులర్ ఆబ్జెక్ట్ ఉండి ఎక్స్క్లామేటరీ మార్క్ ఉండాలి. బిఫోర్గా what, how, such, many ఇటువంటి వర్డ్స్ ఉన్నట్లయితే అక్కడ మనం ఇండెఫినెట్ ఆర్టికల్ని ఉపయోగిస్తాం. One, before common diseases. Common diseases అంటే హెడేక్, ఫీవరు, కోల్డ్ ఇటువంటివి. సో ఇటువంటి కామన్ డిసీజెస్ ముందు మనం ఆర్టికల్ని ఉపయోగించవచ్చు. I have a fever. Fever అనేది అనేక రకాలుగా వస్తుంది. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇటువంటివన్నీ కూడా ఫీవరే. కానీ పర్టికులర్గా ఇక్కడ చెప్పడం లేదు కాబట్టి ఏ అనే ఆర్టికల్ని ఉపయోగించాం. Next, he had dengue. Dengue అనేది పర్టికులర్ ఫీవర్ కాబట్టి ఇలా పర్టికులర్గా చెప్తే మనము ఆర్టికల్ అనేది ఉపయోగించకూడదు. Next one, she suffered from swine flu. Friends, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫ్రమ్ అనేటువంటి ప్రిపోజిషన్ వచ్చినప్పుడు మనము ఎటువంటి ఆర్టికల్ని ఉపయోగించకూడదు. పర్టికులర్గా చెప్పినా లేదా ఫ్రమ్ అనేటువంటి ప్రిపోజిషన్ వచ్చిన ఆర్టికల్ని మనం ఉపయోగించకూడదు. Next one, with words little and few when they give positive meaning. Little, few అనేటువంటి వర్డ్స్ని పాజిటివ్ మీనింగ్గా ఉపయోగించినప్పుడు ఆర్టికల్ అనేది వస్తుంది. For example, I want dash little sugar. నాకు కొంచెం షుగర్ కావాలి అనేది పాజిటివ్ మీనింగే కదా. సో ఇక్కడ మనం ఏ అనేటువంటి ఆర్టికల్ ఉపయోగించినాం. I want a little sugar. Next one, dash little coffee is needed to get sleep. Friends, మనం కాఫీ ఎందుకు తీసుకుంటాం? రిఫ్రెష్మెంట్ కోసం తీసుకుంటాము, కానీ స్లీప్ కోసం కాదు కదా. ఇది నెగిటివ్గా ఉంది, ఈ సెంటెన్స్ అనేది నెగిటివ్ సెంటెన్సు. సో అందుకనేసే ఇక్కడ లిటిల్కి బిఫోర్ ఎటువంటి ఆర్టికల్ని కూడా తీసుకోకూడదు. Next one, a little coffee is needed to get refreshment. Coffee తీసుకునేది మనము రిఫ్రెష్మెంట్కి కాబట్టి ఇది పాజిటివ్గానే ఇచ్చారు ఈ స్టేట్మెంటు. సో అందుకనేసే లిటిల్కి బిఫోర్ మనము ఏ అనేటువంటి ఆర్టికల్ని ఉపయోగిస్తాము. Next one, before certain numbers. Certain numbers అంటే a hundred, a thousand, a lakh, a million ఇటువంటి నెంబర్స్ ముందు కూడా మనము ఆర్టికల్స్ని ఉపయోగిస్తాం. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఇండెఫినెట్ ఆర్టికల్స్కి సంబంధించినటువంటి రూల్స్. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్ ఆర్టికల్ అయినటువంటి దాన్ని ఎక్కడెక్కడ ఉపయోగిస్తామనేది డిస్కస్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.